అమెరికాలో అధ్యక్ష ఎన్నికల వేడి రాజుకుంటున్న వేళ న్యూయార్క్ నగర మేయర్ ఎన్నికల చుట్టూ రాజకీయాలు తీవ్ర రూపం దాల్చాయి. డెమొక్రటిక్ సోషలిస్ట్ పార్టీ తరఫున మేయర్ బరిలో నిలిచిన భారత సంతతి నేత జోహ్రాన్ మమాబ్దీని గెలిస్తే తీవ్ర పరిణామాలుంటాయని అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ హెచ్చరించారు. నవంబర్ 4న జరిగే ఎన్నికల్లో మమాబ్దీని విజయం సాధిస్తే న్యూయార్క్ నగరానికి అందే ఫెడరల్ నిధులను పూర్తిగా నిలిపివేస్తానని ఆయన సంచలన వ్యాఖ్యలు చేశారు. ఫాక్స్ న్యూస్ ఛానల్ కు ఇచ్చిన ఒక ఇంటర్వ్యూలో ట్రంప్ మాట్లాడుతూ, మామాబ్దీని పక్కా కమ్యూనిస్ట్, ఒకవేళ అతను మేయర్ అయితే నేను అధ్యక్షుడిగా ఉంటాను, అతను సరిగ్గా ప్రవర్తించాల్సి ఉంటుంది, లేదంటే న్యూయార్క్కు ఎలాంటి నిధులు రావన్నారు. అలాంటి వ్యక్తి న్యూయార్క్ మేయర్ కావడం నమ్మశక్యం లేదు. న్యూయార్క్ మేయర్గా ఎవరున్నా వారు హద్దుల్లో ఉండాలి, లేదంటే ఫెడరల్ ప్రభుత్వం ఆర్థికంగా చాలా కఠినంగా వ్యవహరిస్తుందని ట్రంప్ హెచ్చరించారు. కాగా నగర గణాంకాల ప్రకారం న్యూయార్క్ ఫెడరల్ ప్రభుత్వం నుంచి ఏటా సుమారు $100 బిలియన్ పైగా నిధులు అందుతున్నాయి. ట్రంప్ ఆరోపణలను తిప్పికొట్టిన మామ్దాని ట్రంప్ చేసిన ఆరోపణలపై 33 ఏళ్ల జోహ్రాన్ మామాబ్ది అదే స్థాయిలో స్పందించారు. ఆదివారం పలు టీవీ చర్చా కార్యక్రమాల్లో పాల్గొన్న ఆయన ట్రంప్ వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఎన్సీబీ ఛానల్ నిర్వహించిన మీట్ the press కార్యక్రమాల్లో మీరు కమ్యూనిస్టా అని నేరుగా అడిగిన ప్రశ్నకు కాదు, నేను కమ్యూనిస్ట్ కాదు అని ఆయన స్పష్టం చేశారు. అధ్యక్షుడు నా రూపం, నా స్వరం, నా నేపథ్యం గురించి మాట్లాడుతున్నారు, ఎందుకంటే నేను పోరాడుతున్న అసలు సమస్యల నుంచి ప్రజల దృష్టిని మళ్లించాలని ఆయన కోరుకుంటున్నారు. ట్రంప్ ఏ శ్రామిక వర్గం కోసమైతే ప్రచారం చేసి అధికారంలోకి వచ్చారో ఆ తర్వాత వారినే మోసం చేశారు. నేను అదే శ్రామిక వర్గం కోసం పోరాడుతున్నానని మామాబ్ది తెలిపారు. న్యూయార్క్ నగరాన్ని సెక్చుయారీ సిటీగా కొనసాగిస్తారని, తద్వారా వలసదారులు ఎలాంటి భయం లేకుండా నగర జీవితంలో భాగస్వాములు కావచ్చని ఆయన హామీ ఇచ్చారు. ఉగాండాలో జన్మించిన భారత సంతతికి చెందిన మామాబ్ది ప్రస్తుతం రాష్ట్ర అసెంబ్లీ సభ్యుడిగా ఉన్నారు. అద్దెలు తగ్గించడం, ఉచిత డే కేర్, ఉచిత బస్సు ప్రయాణం వంటి జనరంజక హామీలతో ఆయన అనూహ్యంగా ప్రజాదరణ పొందారు. పోల్స్లో మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమోను వెనక్కి నెట్టి ఆయన ముందుకు దూసుకురావడం డెమోక్రటిక్ పార్టీలో ప్రకంపనలు సృష్టించింది. దీంతో ట్రంప్ ఆయన వర్గీయులు మామాబ్దీని తీవ్రవాద భావజాలం ఉన్న వ్యక్తిగా చిత్రీకరించే ప్రయత్నం చేస్తున్నారు.